మన దేశంలో దేవాలయకు కొదవలేదు. భారతీయ దేవాలయాలు ఎల్లప్పుడూ ప్రత్యేకంగా అద్భుతమైన నిర్మాణ పద్ధతులు కలిగి ఉంటాయి. కానీ ప్రపంచంలోకెల్లా అరుదైన అద్భుతమైన దేవాలయం ఒకటి ఉంది. ఈ ఆలయ నిర్మాణ ప్రక్రియ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఎక్కడైనా ఎలాంటి నిర్మాణానికైనా సిమెంటు, ఇసుక, నీటిని ఉపయోగిస్తారు. కానీ ఈ ఆలయ నిర్మాణానికి మాత్రం నెయ్యిని ఉపయోగించారు. అది కూడా కేజీ రెండు కేజీలు నామం మాత్రంగా కాదండోయ్, ఏకంగా నలభై వేల కేజీల నెయ్యిని ఉపయోగించారంట. ఇలాంటి అరుదైన ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం విశిష్టాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. రాజస్థాన్లోని భాండారసర్లో ఉంది. ఇలాంటి అరుదైన దేవాలయం పదిహేనవ శతాబ్దంలో ఒస్వాల్ అనే సంపన్న వ్యాపారి ఈ ఆలయాన్ని నిర్మించారు. జైన మతంలోని ఐదవ తీర్థంకరుడైన సుమతినాథ్కు ఈ ఆలయాన్ని అంకితం చేశారు. అనేక జైన దేవాలయం మాదిరిగానే ఈ ఆలయం కూడా చక్కని శిల్పాలు, రంగురంగుల కుడ్య చిత్రాలతో అందంగా ఆకర్షణీయంగా నిర్మించారు. మూడు అంతస్తుల ఈ నిర్మాణం ఉంటుంది. ప్రతి ఒక్కటి జైన సంస్కృతిని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. గోడలు, స్తంభాలు, పైకప్పులు అన్ని అందమైన పెయింటింగ్స్, కళాకృత్యాలతో కనువిందు చేస్తుంది. వివిధ జైన తీర్థకారుల జీవిత దృశ్యాలను చూపిస్తాయి. ఈ ఆలయం నిర్మాణం వెనక వైవిధ్యభరితమైన కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇక్కడి సుమతినాథ్ ఆలయాన్ని నెయ్యితో నిర్మించడం వెనక ఒక కథనం అత్యున్నత ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే, బాండస భూమిలో ఆలయాన్ని నిర్మించాలనే విషయం గ్రామస్తులను సంప్రదించినప్పుడు వాళ్ళు దానికి అంగీకరించలేదు. దానికి కారణం ఈ ప్రాంతంలో తీవ్రమైన నీటి కొరత ఉందంట. ఈ ఆలయాన్ని నిర్మించడానికి నీరు ఉపయోగిస్తే తమకు ఇబ్బందులు తప్పవని గ్రామస్తులు అడ్డుకున్నారు. ఆలయం పూర్తవుతుంది, కానీ ఇక్కడ ప్రజలు ఆకలితో అలమటిస్తారని అన్నారు. దాంతో ఎలాగైనా ఇక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్న బాండస ఆలయం నిర్మించడానికి నీటి బదులు నెయ్యిని ఉపయోగించినట్టుగా చెబుతారు. అయితే నీటికి బదులు నెయ్యితో ఆలయం నిర్మించాలంటే వాదనను కొందరు కొట్టి పడేస్తారు. అలా చేస్తే గుడి పడిపోతుంది అంటారు. మరికొందరు మాత్రం నెయ్యితో కట్టడం వల్ల ఆత్మాధిక కారణాలు కూడా ఉన్నాయని చెబుతారు. ఇది ఏమైనప్పటికీ ఈ ఆలయం ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అద్భుతమైన కళాత్మకతతో ప్రజల్ని ఆకర్షిస్తుందని స్థానికులు, భక్తులు చెప్తున్నారు.